హలో ఫ్రెండ్స్, ఇదేనండి బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా, రవ్వలకొండ. బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసింది ఈ గృహలోనే. ఇక్కడ పైన ఆవులు తోలుకొని కింద గృహలోకి వెళ్ళి కాలజ్ఞానం రాశారు. ఈ గృహ లోపలికి దిగుతున్నాం, ఒకసారి చూడండి. ఇతను మా బావమరిది, శివదీక్షలో ఉన్నాడు. చూడండి, బహుశా ఎక్కడ దూరంగా ఉన్న వాళ్ళు ఇంత దూరం వచ్చి దీన్ని చూడకపోవచ్చు. ఈ వీడియోలో మీకు మొత్తం క్లారిటీగా చూపిస్తాను, చూడండి. ఇది నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం రవ్వలకొండ ఈ ప్రాంతం పేరు. ఇలా కిందికి దిగాలి, స్టెప్స్ పైన చూసి జాగ్రత్తగా దిగాలి. స్లిప్ అవుతే వెళ్ళి గృహలో పడిపోతాము. ఇక్కడ చూడండి, కింది దిగాక నీళ్ళు ఎలా ఉన్నాయో. ఇంత లోపలికి దిగాం మనం. ఒకసారి వాటర్ చూడండి ఎలా ఉన్నాయో. టెంకాయ నీళ్ళు, కోకోనట్ వాటర్ మాదిరి ఉన్నాయి, చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. ఇలా లోపలికి వెళ్తే దాదాపు పద్నాలుగు ప్రాంతాలకి లోపల సొరంగాలు ఉన్నాయి పుణ్యక్షేత్రాలకి. ఒకసారి చూపిస్తా చూడండి అవి కూడా. నీళ్ళలో నడుచుకుంటా వెళ్తే ఇదండి గృహ. ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇలా వెళ్తే ఈ సొరంగం వచ్చేసి మహానందికి వెళ్తుందంట. ఎవరైనా డబ్బులు లేని వాళ్ళు ఉంటే ఈ సొరంగం ద్వారా వెళ్ళిపోవచ్చు అక్కడికి, బస్సు వెహికల్ లేకోకుండా, టికెట్ లేకోకుండా. ఇది స్వామివారి కోనేరు. టెంకాయ నీళ్ళ కన్నా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి చూడండి వాటరు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. ఇది ఇంకో గృహ అండి, ఇది ఇంకో సొరంగము. శ్రీశైలానికి వెళ్ళొచ్చంట ఈ సొరంగం ద్వారా. నేనైతే వెళ్ళే ధైర్యం చేయనండి.
భయపడుతుంది.
ఇది ఇంకో సొరంగం అండి, మహానందికి దారి అంటది. ఇది చూడండి, ఇది ఇంకో సొరంగము, యాగంటికి వెళ్తుందంట. దాదాపు ఇక్కడ నుంచి పద్నాలుగు క్షేత్రాలకు దారులు ఉండేవంట ఒకప్పుడు. అవన్నీ కాలక్రమేణా కలిసిపోయినాయి, కొంచెం బూడిపోయినాయి. ఈ ప్లేస్ వచ్చేసి స్వామివారు కాలజ్ఞానం రాసిన స్థలం అంట. స్వామి బ్రహ్మంగారు ఇక్కడ ఇక్కడ కూర్చొని కాలజ్ఞానం రాశారంట.
ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో రాసుకుంటేనే అక్కడి నుంచి అక్కడ అటు సైడ్ నుంచి అచ్చమాంబ వెతుక్కుంటూ వచ్చి చూసిందంట స్వామివారిని. అప్పుడు తెలిసిందంట ఆమెకి ఈయన దివ్యశక్తులు, ఈయన గురించి.
నీట్గా ఉన్నది.
అచ్చమాంబ గారు బ్రహ్మంగారిని చూసిన స్థలం
ఏడు.
ఇక్కడ నుండి అండి. ఇక్కడ నుండి అచ్చమాంబ అక్కడ నుండి బ్రహ్మంగారిని చూసిందంటండి. ఎప్పుడైనా వస్తే ఇక్కడ నంద్యాల దగ్గరలోనే ఇక్కడ తప్పకుండా రండి, చూడండి.